హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. మహిళలకు సంబంధించి సుప్రీంకోర్టు సంచలన తీర్పు, దేశమంతా షాక్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. మహిళా కోస్ట్ గార్డ్ అధికారులకు పర్మనెంట్ కమిషన్ మంజూరు చేసే అంశంపై కేంద్రానికి లబ్ధి ఏమిటి అంటూ అల్టిమేటం ఇస్తూ మహిళలను వదిలిపెట్టలేం అని, మీరు చేయకుంటే మేం చేస్తామని సుప్రీంకోర్టు ఈ రోజు పేర్కొంది. ఈ కార్యాచరణ తదితర వాదనలన్నింటినీ 2024లో నీరుగారిపోవు. మహిళలను వదిలిపెట్టలేము, మీరు చేయకుంటే మేం చేస్తాం, కాబట్టి దాన్ని పరిశీలించండి అని కేంద్రం తరపున వాదిస్తున్న అటార్నీ జనరల్ ఆర్ వెంకటరమణకి భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ చెప్పారు. అఫిడవిట్ దాఖలు చేయాల్సిందిగా కోస్ట్ గార్డును కోరతామని కేంద్రం తరపు న్యాయవాది తెలిపారు. తదుపరి విచారణకు కోర్టు మార్చి 1వ తేదీ నిర్ణయించింది. ఈ విషయమై కోస్ట్ గార్డుకు చెందిన మహిళా అధికారిని పిటిషన్ దాఖలు చేశారు. షార్ట్ సర్వీస్ కమిషన్ కింద ఫోర్సుల్లో చేరిన అర్హత గల మహిళలకు శాశ్వత కమిషన్ విధి కోరుతుంది. కోస్ట్ గార్డ్, నేవీ, ఆర్మీకి విభిన్నమైనది అటార్నీ జనరల్ వాదించారు. ఫిబ్రవరి 19వ ఈ వ్యవహారంపై గతంలో విచారణ సందర్భంగా కేంద్రాన్ని నిలదీశారు. కోస్ట్ గార్డ్ విషయంలో ఎందుకు ఉదాసీనత అని ప్రధాన న్యాయమూర్తి ప్రశ్నించారు. కోస్ట్ గార్డులో మహిళలను ఎందుకు కోరుకోరు? మహిళల సరిహద్దులను కాపాడగలిగితే వారు బీచ్లను కూడా కాపాడగలరు. మీరు నారీశక్తి గురించి మాట్లాడండి, ఇక్కడ చూపించండి అని సిజేఐ ప్రశ్నించారు. మహిళలను బలవంతంగా చేర్చుకోవడాన్ని వ్యతిరేకించే పితృస్వామ్య మనస్తత్వాన్ని కోర్టు ప్రశ్నించింది. మీకు నేవీలో మహిళలు ఉన్నారు కాబట్టి కోస్ట్ గార్డు ప్రత్యేకత ఏమిటి? మేము మొత్తం కాన్వాయ్స్ను తెరుస్తాము. మహిళలు కోస్ట్ గార్డులో భాగంగా కాలేరని చెప్పే రోజులు పోయాయి అని ప్రధాన న్యాయమూర్తి అన్నారు. పిటిషనర్ ప్రియాంక త్యాగి గతంలో ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించినప్పటికీ ఉపశమనం లభించలేదు. ఆర్మీ, నేవీలో మహిళలకు శాశ్వత కమిషన్పై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులను ఆమె తన పిటిషన్లో ఎత్తిచూపారు. ఇలాంటి మరిన్ని ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.